Audio Audio Jungle.
Armoor డివిజన్లో రైతుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సందర్శించారు. జక్రాన్పల్లి మండలం మునిపల్లి, ఆర్మూర్ మండలం పీప్రి గ్రామాల్లో కొనసాగుతున్న కేంద్రాలను పరిశీలించారు. రైతుల నుండి సేకరించిన మొక్కజొన్న పంట నాణ్యతను తనిఖీ చేశారు. కేంద్రాల వద్ద ఆరబెట్టిన మొక్కజొన్న నిల్వలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. కనీస మద్దతు ధర అందించేందుకు వీలుగా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
వేరే జిల్లాలో ఉంటే
రాసి మళ్ళీ పక్కన కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా రాయాలి.
ఇంకా వేరే జిల్లాలో ఎక్కడ ఇష్యూ రాలేదు సార్. ఫస్ట్ మన జిల్లాలో
ఈల్డ్ ఎక్కువ ఉంది మేడం.
కంపల్సరీ.
దగ్గర బాగానే వస్తుంది సార్ దిగుబడి.
కొద్దిగా కొన్ని తాట్ల మైనస్ ఉంటుంది, కొన్ని తాట్ల ప్లస్ ఉంటుంది.
చెన్ని పట్టిస్తున్నారు, డస్ట్ బాగుంది,
చెన్ని చెన్ని పడుతున్నాం సార్.
చిన్న ఉంది సార్.
డస్ట్ బాగుంది.
చెన్ని రెండు మిషన్లు నడుస్తున్నాయి సార్.
అదే సార్, ఆల్రెడీ చిన్ని పెట్టినాం, రెండు పెట్టినాం సార్. కంపల్సరీ చిన్ని పెట్టినాం.
చెన్ని కంపల్సరీ నడుస్తుంది.
మళ్ళీ పెద్ద
అవుతుంది సార్, ఇష్యూ అవుతుంది. ఇదే ఓపెన్ చేస్తే బాగుంటుంది సార్ కొంచెం.
సార్, ఇప్పుడు మినిమం ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై వస్తుంది.
పద్దెనిమిది క్వింటాలు అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్.
దిగుబడి ఉంది పద్దెనిమిది క్వింటాలు అయినా సరే అది సమస్య అది ఉంది సార్.
ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా వస్తుంది సార్. కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఆరుమూరు కాదు, ఇలా రెండు లారీలు ఆల్రెడీ పంపించాను.
రెండు లారీలు ఉన్నాయి సార్ ఇక్కడ.
అది ఆ, మీ యాప్లో ఎంట్రీ అయింది.
అయిపోయింది. Six hundred bags seven not.
వీళ్ళకి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ టూ రావచ్చు. పద్దెనిమిది కిలో పద్దెనిమిది క్వింటాలు
అదే ఉంది సార్, అదే
తక్కువ అవుతుంది సార్ అది.
మరి ఏం చేస్తారు?
రైతులకి. ఒకటి.